మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఎన్టీ రామారావును ఒక దుష్టశక్తి మీద ఆలుతుందని దాని పట్ల మనము ప్రజలకు ఉన్నటువంటి సంబంధాలను ఈమె ఏం చేస్తుందో అని భయం కొద్దీ అప్పుడున్నటువంటి హరికృష్ణ కానీ వాళ్ళ కొడుకులు బాలకృష్ణ కానీ వీళ్ళంతా కలిసి కూడా బావగారు మనం పార్టీని కాపాడాలి, మేము కొడుకులమంటే మాకు అంత శక్తి లేదు, నువ్వు ఆ పార్టీలో మామయ్యతో పనిచేసిన అని ఆయన తీసుకొచ్చి ఎమ్మెల్యేలు అందరినీ తీసుకొచ్చి కూడా మన పార్టీ కాపాడుకోవాలి, ముఖ్యమంత్రిగా నువ్వే ఉండాలి అనేది చంద్రబాబుని చేసింది తప్ప చంద్రబాబు ఎన్నుపోటు ఓడవాలి ఎన్టీ రామారావు కానీ ఎప్పుడు అనుకోలే.
ఉమ్. ఉమ్.
అది కొంత ప్రతిపక్ష పళ్ళు మాట్లాడుకుంటారు, దాన్ని అది వాళ్ళ విజ్ఞతగా వదిలిపెట్టు.
ఉమ్. ఇప్పటికి నడుస్తుంది కదా, అది కూడా ఇప్పటికి నడుస్తుంది.
ఇప్పటికీ కూడా నడుస్తుంది.
ఆ.
కానీ చంద్రబాబు అనేటోడు ముక్కుసూటి మనిషి.
ఆ.
చంద్రబాబు మామ దగ్గరికి వెళ్ళి గుంజుకోవాలని లేడు.
ఉమ్.
లక్ష్మీపార్వతి ఎప్పుడైతే వచ్చి వచ్చిందో చూస్తే ఎమ్మెల్యేలు కూడా కొంతమంది మంత్రులు కూడా వాళ్ళ కుటుంబం అంతా కలిసి కూడా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసిరు తప్ప ఆయనకు ఎప్పుడు మామ దగ్గరికి వెళ్ళి గుంజుకోవాలని లేదు.
ఉమ్. ఉమ్.
మామ అంటే ఇప్పటికి కూడా ఆయనకు గౌరవం, ప్రతి దాన్ని కూడా ఎన్టీఆర్ దాన్ని మీదే పెట్టి నడుపుతా ఉన్నాడు. వాళ్ళ బిడ్డ కూడా అందరు కూడా ఎన్టీఆర్ అని నడుపుతా ఉన్నారు.
ఉమ్.
కానీ జూనియర్ ఎన్టీఆర్ రాజకీయానికి వస్తే మళ్ళీ ఎన్టీ రామారావు వస్తాడు అనేది మేము అనుకుంటున్నాం. కానీ ఆయన రాజకీయాలకి ఆయన వస్తలేడు.
ఉమ్.
ఆయన సేమ్ ఎన్టీ రామారావు లెక్కనే.
ఉమ్.
ఒకసారి హుజురాబాద్లో మాట్లాడిన మాటలు కమలాపూర్లో మాట్లాడు, కమలాపూర్లో మాట్లాడు మళ్ళీ అనుకూలంలో మాట్లాడు.
ఉమ్.
అటువంటి మళ్ళా ఎన్టీ రామారావు కొడుకులు ఎవరికి కూడా రాలే. కానీ ఎన్టీ రామారావు మనవనికి ఆయన పూర్తి ఆయన మాటలు ఆయన వాయిస్ వచ్చేది.
ఉమ్. ఉమ్. పూర్తిగా జూనియర్ ఎన్టీఆర్.
జూనియర్ ఎన్టీఆర్
అంటే రావాలంటారా జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో?
రావాలి, వస్తేనే ఎన్టీఆర్ పేరు ఇంకా పూర్తిగా నిలబెడతాడు అనేది పూర్తి నమ్మకం. మళ్ళీ ఎన్టీఆర్ అనుకుంటాం,
మళ్ళీ తాత పేరు నిలబెట్టిన.
తాత పేరు నిలబెడతాడు. ఆ వాయిస్, ఆ నడక, ఆ యాక్షన్ బాలకృష్ణకు కానీ అంత వాయిస్ ఎవరికి రాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన కడుపులో పుట్టిన వాళ్ళకి రాకుండా మనవనికి తాత సొమ్ము మనవలకు వారసు అన్నట్టు వారసత్వం ఉండొచ్చు, కానీ అది ఎప్పుడు పూర్తి అవుతుంది అనేది అది దేవుడు నిర్ణయిస్తాడు, అది మన చేతిలో లేదు.
ఉమ్. అంతే. అదే అదే. ఓకే.
నేను అనుకున్నా తెలంగాణ ఆంధ్ర విడిపోయేటప్పుడు తెలంగాణకు జూనియర్ ఎన్టీఆర్ను ఇక్కడ అప్పచెప్తే ఆయన పుట్టింది హైదరాబాద్లో కనుక తెలంగాణలో కనుక అంటే ఇక వాళ్ళ దానిలో వాళ్ళ కుటుంబ వ్యవస్థలు ఎట్లున్నాయో ఈయనకు సీనో ఫీల్డ్లో పోయి రాజకీయం మీద ఇష్టం ఉందా లేదా మనకు తెలియదు.
ఆ. ఉమ్. ఓకే.
పెద్దోళ్ళ సమస్యల దాకా మనం చొచ్చుకొని పోయేటోళ్ళం కాదు కదా.
అదే అదే అదే. ఓకే.
నేను ఒక మన గ్రామ పేరెంట్ను, అంటే పార్టీకి ఒక గ్రామ పేరెంట్ ఉంటారు.
అవునవును.
గ్రామ పేరెంట్ స్థాయి నుంచి వార్డు మెంబర్ స్థాయి నుంచి నేను సర్పంచ్గా ఎంపీపీగా దాకా ఎదిగిందంటే తెలుగుదేశం పూర్తినే,
తెలుగుదేశం. ఉమ్. ఉమ్. స్ఫూర్తి ఎన్టీఆర్ స్ఫూర్తి.
ఎన్టీఆర్ పూర్తి.
ఉమ్.
ఇక తెలుగుదేశం అన్నప్పుడు ఎన్టీఆర్.
ఇన్ని చెప్పిర్రు ఎన్టీఆర్ గురించి. మీకు ఎన్టీఆర్ అంటే అసలు ఎందుకు అంత అభిమానం, ఎందుకు అంత ఇష్టం, ఎందుకు మీకు ఎన్టీఆర్ అంటే?
ఎన్టీఆర్ అంటే ఇష్టం ఎందుకంటే ఇప్పుడు అదివరకు ఉన్నటువంటి పార్టీ ఒక 40-30 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పాలించితే దాన్ని అన్నిటినీ కూడా ఈయన తుంగల దొక్కేసి ఈయన ఇక సినిమాలు బురద పూసుకున్నాడు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మామూలుగా బ్రహ్మాండంగా పనిచేసిండు కాబట్టి ఆమె అంటే మాకు అభిమానం. ఆయన అంటే ఆయనతోనే నాకు ఓటక్క వచ్చి అందులో చేరిన కాంచి ఆయన మీద బాగా ప్రేమ పెంచుకున్నాను. నేను మామూలుగా గొడ్ల కాసుకుంటా ఉన్నా, ఒక రేడియో పట్టుకొని వార్తలు వింటున్నా. ఆయన ఆరోగ్యం బాగాలేదు, ఆపరేషన్కి పోతానంటే ఎన్నుపోటు పొడిచిండు నాగండ్ల భాస్కర్ రావు అంటే రేడియోని ఎత్తేసిన.
రేడియోని అప్పటి కాలంలో అదే
రేడియోని ఎత్తేసిన. అప్పటి కాలంలో రేడియోని ఎత్తేసిన. ఎందుకు ఎత్తేసింది అంటే ఆయన అంటే అంత ప్రేమ కాబట్టి. ఆ ప్రేమ ఎందుకు వచ్చిందంటే కడుపులోకి వెళ్ళి పుట్టుకొచ్చిన ప్రేమ, మీది మీద ఉన్న ప్రేమ కాదు. ఆయన అంటే బ్రహ్మాండంగా అన్ని మార్పులు అప్పుడు ఉన్న పటవారులను, అప్పుడున్న దోపిడీదారులను అందరినీ మాయ చేసి అన్నిటినీ కూడా ఒక కట్టు మీదకి తెచ్చిన వ్యక్తి కనుక అరే ఈయనైతే దేశాన్ని బాగా చేస్తున్నాడు, అది మన ప్రేమ అనిపించింది. అదే నాకు ఆయన మీద అంత ప్రేమ.